హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి PM కిసాన్ ఇరవై ఒకటవ విడత, అలాగనే ఏపీలోనే అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతులకు PM కిసాన్ అలాగనే అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే రైతులకు ముఖ్య గమనిక, అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ పథకమైన PM కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ PM కిసాన్ యోజన కింద రైతుల బ్యాంకు ఖాతాల్లో ఏడు వేలు జమ చేశారు. అంటే PM కిసాన్ యోజన ఇరవైవ విడత కింద రెండు వేల రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేలు జమ చేశారు. ఇక నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ సొమ్ములు జమ చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నవంబర్ పంతొమ్మిదవ తేదీన PM కిసాన్ యోజన ఇరవై ఒకటవ విడత డబ్బులు విడుదల చేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవంబర్ పంతొమ్మిదవ తేదీన PM కిసాన్ యోజన ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేయనున్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ విషయాన్ని ఓ ప్రకటనలో వెల్లడించారు. PM కిసాన్ యోజన కింద దేశంలోనే పదకొండు కోట్లకు పైగా రైతులకు రెండు వేల చొప్పున బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇక ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా నవంబర్ పంతొమ్మిదో తారీఖున రైతుల అకౌంటుల్లో జమ చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకం పూర్తి వివరాల్లోకి వస్తే, రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రైతు భరోసా పేరు మీద ఈ తరహా పథకాన్ని అమలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయగా, తాము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు అందిస్తామని రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల సందర్భంగా టీడీపీ హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన హామీ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులు విడుదల చేశారు. అలాగనే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ వంటి ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులకు ఆ ప్రక్రియలు పూర్తి చేసిన వెంటనే డబ్బులు అకౌంటుల్లో జమ చేశారు. ఇప్పుడు రెండో విడత నిధులు కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.